13 సంవత్సరాల క్రితం చట్టబద్ధంగా తాను కొనుగోలు చేసిన భూమిలో డైరీ నిర్వహిస్తున్నానని, కానీ ఇప్పుడు జమ్మలమడుగు చెందిన ఓ వ్యక్తి స్థలం తనదంటూ దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా జమ్మలమడుగు పరిధిలోని అంబవరం గ్రామం వద్ద పాల వ్యాపారం నిర్వహించే సంజీవ్ అనే వ్యక్తి 13 సంవత్సరాలుగా అంబవరం గ్రామం వద్ద డైరీ నిర్మించి పాల వ్యాపారం చేస్తుంటారు. ఈ క్రమంలోనే జమ్మలమడుగు చెందిన ఒక వ్యక్తి ఈ స్థలం తనదంటూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ స్థలం తాను 13 సంవత్సరాల క్రితం కొనుగోలు చేశానని, ఆ స్థలంలోనే డైరీ నిర్మించి పాల వ్యాపారం చేస్తూ ఉన్నానని కూడా తెలిపారు. ఇప్పుడు వేరే వ్యక్తులు తనపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని అన్నారు. వచ్చిన వారు తనది తప్పు డాక్యుమెంట్లు అని నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమని సంజీవ్ ఆరోపించారు.
గోమర్రవి అరాచకం, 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 గోమర్రవి అరాచకం. మమ్మల్ని ఇద్దరు లేకుండా చెప్తాడు. మళ్ళీ ఏదో స్థలము నేను ఆయన దగ్గర ఒక స్థలం కొనింటే అది పెద్దలకు రిజిస్టర్ చేస్తా అని చెప్తున్నాడు. ఇంత దౌడి జమ మేము బతకాలనా సావాలనా? ఎన్నాళ్ళు? రేపొద్దున నా ఇంటికి వాకిలేస్తాడు. పెద్ద మనుషులు ఏమంటారు తెలుసా? రేపొద్దున ఇంకో ఎలక్షన్లు ఉన్నాయి అంటారు, మనకు ఉండేటారు. ఇప్పుడు నా ఇంటికి వాకిలేస్తారు, నెట్టి ఊరు విడిచిపెట్టిపోవాలనా చెప్పండి. న్యాయం చేయండి, నాకు తగిన విధంగా న్యాయం చేయాలని చెప్తాను. 2013లో నేను స్థలం కొన్నాను. నేను సర్వే నెంబరు అంతా ఒకటే, 52 సెంట్లు, ఇది 56 సెంట్లు మొత్తం. 56 సెంట్లలో 20 సెంట్లు నేను కొన్నా. గోమర్ రవి 24 సెంట్లు, వాళ్ళకు 2 సెంట్లు ఉన్నాయి. నేను అద్దుల ప్రకారం నేను ఫస్ట్ కొన్నా. నేను ఇక్కడ కులాయప్ప భూమి ముందర రోడ్డు దక్షిణాన ఎనికిల పెన్నా నది పక్కన లింగమయ్యప్ప భూమి అమ్మినటోళ్ళ స్థలము నాదాన్ని అద్దులో ఉండ. వాళ్ళది ఎక్కడ దూరం ఉంది స్థలము. వాళ్ళు వచ్చి చాలా 1 కిలోమీటర్ దూరంలో ఉంది.
వాళ్ళది ఎంత దూరంలో ఉంది?
ఈ పొద్దు సర్వే నెంబర్ నేను అన్ని బాగా రెడీ చేసుకున్నాక, డైరీ గిరి అని కొన్నాక, వాళ్ళు 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ కొన్నా, నా తర్వాత మళ్ళీ కొన్నారు. కొని ఈ పొద్దు నేను అన్ని రెడీ చేసుకుని ఇప్పుడు 13 సంవత్సరాలకు వచ్చి 15 సంవత్సరాలు, ఇప్పుడు 13 15 సంవత్సరాలు అవుతుంది. నేను డైరీ పెట్టుకున్నా, మెయింటైన్ చేస్తున్నా, మొత్తం అన్ని చేస్తున్నా. ఈ పొద్దు నాది వచ్చి నాది లేయని స్థలం అని చెప్తాను. నేను అన్ని డెవలప్ చేసుకున్నాక వాళ్ళది గుంతలో ఉంది స్థలం. నేను నన్ను ముందుకు అంటాడు. ఇంత రౌడీ జమ. ఒక స్థలానికి అద్దులు, అదే అద్దులు వాళ్ళకు ఉన్నాయనుకో, నా స్థలం విడిచి తీసుకోను. వాళ్ళకి అద్దులు లేవు. ఊరికి గోమర్ రవి, గోమర్ రవి, గోమర్ రవి, గోమర్ రవి కొడుకు.
ఎవరు రౌడీజం చేసేది?